Hi friends, good morning అందరికీ. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. ఇది వచ్చేసి నిన్నటి లాగండి, ఫ్రైడే కదా. ఇంకా మార్నింగే ముగ్గు అయితే పెట్టేశాను బయట అయితే కడిగేసి. అంతకుముందు వర్షం వచ్చింది, రోజు నైట్ అయితే వస్తుంది బాగా వర్షం. ఇంకా నిన్న అయితే రాలేదు, పగలు రాత్రి కూడా వర్షం అనేది రాలేదు. ఇంకా ఇక్కడ బయట మొత్తం లోపల కూడా బయట వరండా మొత్తం కడిగేసి ఇక్కడ అయితే బయట మాత్రం సీడీల మీద ముగ్గు వేసేస్తున్నాను. ఈరోజు ఫ్రైడే కదండి, ఇంకా ఫస్ట్ ఫస్ట్గా పనులన్నీ చేసుకుని త్వరగా పూజ అయితే చేసుకోవాలి. ప్రతి ఫ్రైడే అయితే పూజ చేసుకుంటాం కదా, ఇంకా అందుకనే పిల్లలకైతే టిఫిన్ పెట్టేశాను. లంచ్ బాక్స్ అయితే ఇది రెడీ చేసేసి ఇంకా ఇక్కడ ముగ్గు కూడా పెట్టేస్తున్నాను. టైం వచ్చేసి ఇప్పుడు సిక్స్ ఫార్టీ అలా అవుతుంది. వాళ్ళకైతే రెడీ చేసేసి ముందు ఆ తర్వాత కడిగేసింది అనమాట. ఓ పక్కన ఈ పని చేసుకుంటూ ఓ పక్కన పిల్లల బా లంచ్ బాక్సులు కూడా రెడీ చేసేసాను. ఇంకా ఈరోజు అయితే లోపల కూడా పెట్టేశాను. లోపలైతే నిన్నే నిన్న నైట్ అనమాట, గురువారం నైటే కడిగేసి ఇంకా భోజనాలు అవి అవి అయిపోయిన తర్వాత నైట్ డిన్నర్ అయిన తర్వాత ఇంకా లోపల కూడా తడిగుడ్డ పెట్టేసి ఇంకా ముగ్గులు అయితే పెట్టేశాను మొత్తం. ఇదిగోండి మొత్తం ఆ గది ఈ గది కూడా ఇంకా ముగ్గు మొత్తం పెట్టేశాను. ఇంకా పొద్దున్న అయితే ఈజీగా ఉంటుంది కదా చేయడానికి అని అని చెప్పి ఇంకా వీడియో అయితే తీయలేదు ఆ నైట్. తెల్ల పొద్దున్నే ఇంకా పిల్లల బాక్సులు హడావుడి కదా. ఆ తర్వాత నేను కూడా పూజ చేసేసుకుని వీడియో అయితే తీసాను, అది ముగ్గులు వేసింది అయితే. ఇంకా తల అయితే మొత్తం పూజ అయితే అయిపోయింది. ఆ పూజ అయిపోయిన తర్వాత వెంటనే షార్ట్ అయితే ఒకటి అప్లోడ్ చేశాను. అప్లోడ్ చేసేసి అప్పుడు తల అయితే ఆరలేదు. ఇంకా బయట అయితే కాసేపు తల ఆరబెట్టుకుందాం అని చెప్పేసి బయట అయితే కూర్చుని జడ అయితే వేసుకున్నా. షార్ట్ అయితే ఒకటి అప్లోడ్ చేశానండి, పూజ కంప్లీట్గా చేసింది అయితే. అది ఎవరైనా చూడకపోతే ఒకసారి చూడండి. ఇంకా అందుకనే ఇందులో అయితే యాడ్ చేయలేదు, దేవుని ఫోటో మాత్రమే పెట్టాను. ఇంకా అందులో వే పెట్టాను కదా షార్ట్ ఆల్రెడీ, అందుకని చెప్పి ఇందులో అయితే యాడ్ చేయలేదు. ఇంకా ఇక్కడైతే ఈరోజు బెండకాయ కర్రీ చేశాను. ఇంకా దోశలు వేసా, దోశలు అల్లం చట్నీ బెండకాయ కర్రీ చేశాను అనమాట ఈరోజు.
ఇంకా ఇక్కడ జడలు అవి వేసేసుకుని ఇంకో వీడియో ఉంది. పైన అయితే మామిడికాయలు ఉన్నాయి. అవి ఎప్పటి నుంచో కోద్దాం అనుకుంటున్నా, పండిపోయినాయి అని అనుకుంటున్నాను. పండినాయో పండలేదో చూడాలి. అవైతే కొత్తగా కొయ్యాలి. గోంగూర కూడా ఉంది, కోసి పచ్చడి చేద్దాం అనుకుంటున్నా. సరే అది ఎలా ఉందో ఏంటో అన్నది పైకి వెళ్ళి చూద్దాం. ఇప్పుడైతే ఇక్కడైతే నేను తర్వాత లంచ్ అయితే చేసేసాను, బెండకాయ కర్రీ చేసుకుని. లంచ్ అయిపోయాక అప్పుడు అయితే పైకి వెళ్ళి మామిడికాయలు అయితే కోసుకొద్దామని చెప్పి వెళ్ళాను. ఎలా ఉన్నది ఏంటని. ఇప్పుడైతే జూన్ మంత్ ఎండింగ్లోకి వచ్చేసిన కాయలు అయితే పచ్చిగానే ఉన్నాయండి. ఇవి కొంచెం ఈ చెట్టు అని కొంచెం లేట్గా కాసినాయి అనమాట, అందుకనే పండలేదేమో. కొన్ని కాయలు అయితే పండి పడిపోతున్నాయి, చిలకలు అవి కొరికేసి కింద పడేస్తున్నాయి. చాలా కాయలు అయితే చూడలేదు మేము. ఎప్పుడు నైట్ వర్షం వస్తుంది కదా రోజు, పడిపోయినాయి అనుకుంటా. చాలా పోయినాయి కూడా, కుళ్ళిపోయినాయి అనమాట, కింద పడిపోయి పోయినాయి. ఇంకా ఈ రెండు కాయలు అయితే పచ్చిగానే ఉన్నాయి. ఇది కోసి చూపిస్తాను. గోంగూర చూసారా మంచిగా వచ్చింది. వర్షాలు పడుతున్నాయి కదా బాగా, దాని మీద బాగా వచ్చినాయి చిగురులో బాగా ఆకు కూడా. ఇది ఒకరోజు కోసి చే పచ్చడి గోంగూర పచ్చడి అయితే చేద్దాము. ఇంకా ఇవాళ అయితే వంకాయలు అవి ఉన్నాయి, అవి అయితే వంకాయ కర్రీ ఈవినింగ్ అయితే వంకాయ కర్రీ చేయాలి. ఇంకా గోంగూర అయితే రెండు రోజులు ఆగైనా కోద్దాము అని అని చెప్పి కోయలేదు. పక్కన అయితే తోటకూర మొక్క కూడా వచ్చింది. చీమలు అవి పడుతున్నాయని చెప్పి ఇక్కడైతే దులుపుతున్నాను. బెండకాయ మొక్కలు పెట్టాను, అవి ఏంటోనండి ఒక్కో మొక్కే వచ్చింది, పక్కన ఒకటి వచ్చింది, రెండు వచ్చినాయి అంతే, సరిగ్గా అయితే రాలేదు. మళ్ళీ పెట్టాలి గింజలు. ఇంకా వేరే టబ్బుల్లో మాత్రం ఇక్కడ కూడా తోటకూర ఉంది, బాగానే వచ్చింది. ఇంకా బీర పాదులు కూడా పెట్టాను, బీర గింజలు, బెండగ బెండ గింజలు పెట్టాను. బెండ మొక్కలు ఏంటో నాలుగైదు గింజలు ఒకే చోటన పెడితే ఒక్కో మొక్కే వచ్చినాయి. మరి మళ్ళీ పెడతాను, గింజలు అవి ఉన్నాయి. ఇక్కడ చూసారా బీరపాద ఉంది. ఇదిగోండి మామిడికాయలు అయితే పచ్చిగా ఉన్నాయన్నమాట. ఇప్పుడైతే ఇంకా పూర అయిపోయింది టైం వచ్చేసి. ఇక్కడైతే ఫ్రిడ్జ్లో వంకాయలు ఉన్నాయి, అవి అయితే తీసి బయట పెడుతున్నా. ఇవైతే కర్రీ చేయాలి, ఎందుకంటే ఇవాళ ఫస్ట్ తొందరగా చేసేస్తున్నాను వంట అనేది. ఇంకా పిల్లలు అయితే వచ్చేస్తారు కదా, ఫైవ్ ఫార్టీకి వస్తారు మా పిల్లలు. ఇక్కడైతే అన్నం కూడా ఉడికిపోతూ ఉంది.
ఫైవ్ ఫార్టీకి పిల్లలు వచ్చేస్తారు. ఇవాళ అయితే బుక్స్ ఇస్తారనమాట వాళ్ళకి. వచ్చిన తర్వాత అట్లు వేద్దామని చెప్పేసి నేనైతే ఫాస్ట్గా వంట అనేది చేసేస్తున్నాను. ఇంకా ఈ వీడియో ఇదైతే మొత్తం ముందే ఊడ్చేసాను. ఊడ్చేసి ఆ తర్వాత అన్నం పొయ్యి మీద పెట్టి వంకాయలు అవి కట్ చేసుకుంటున్నాను. ఇదైతే తర్వాత ఈ క్లిప్ ఇప్పుడు యాడ్ అయింది. ఇంకా మొత్తం ఊడ్చుకొచ్చేసి బయట కూడా ఊడ్చేసాను. ఊడ్చేటప్పుడే బయట అయితే చాలా మొక్కలు అనేవి పెరిగిపోయినాయి. వర్షాలకి బాగా వచ్చేస్తున్నాయి అన్నమాట మొక్కలు. బయట ఇక పిల్లలు తిరుగుతున్నారు కదా బాగానని ఇంకా మొత్తం ఊడ్చుకొచ్చేసి చుట్టూరా ఇంటి చుట్టూరు ఊడ్చేసిన తర్వాత ఇప్పుడు బయట అయితే మొక్కలు అవి ఉంటే అవన్నీ పీకేసాను అనమాట. ఇప్పుడు కొంచెం నీట్గా ఉంది. ఇంకైతే ఇప్పుడైతే స్నాక్స్ ఏమన్నా చే ఈరోజు అయితే ఏమీ చేయలేదు. పిల్లలు వచ్చేసరికి ఇవాళ అయితే ఏం చేయాలనిపించలేదు. అందుకే ఇంట్లో కజ్జికాయలు అవి ఉన్నాయి కదా అవే తింటారని చెప్పేసి నేనైతే ఏం చేయలేదు. ఇంకా మొత్తం అయితే ఇదే ఇక్కడే సరిపోయింది ఒక అరగంట మొక్కలు అవన్నీ పీకడంలోనే ఇంకా లేట్ అయిపోతుంది. వాళ్ళకైతే ఇద్దరు బుక్స్కి వేయాలండి అట్లు. పిల్లలు ఒకరు సిక్స్త్, ఒకరు అయితే ఫోర్త్. ఇద్దరికి చాలా బుక్స్ అయితే ఉంటాయి కదా, అవన్నీ వేసి పిన్నులు కొట్టి స్టిక్కర్లు అంటించారు కదా. ఇదిగోండి ఇక్కడే మొత్తం మొక్కలు చూసారా ఎలా వచ్చేసినాయో. ఈ ఖాళీ ప్రదేశంలో గొట్టాల దగ్గర కూడా బాగా వచ్చేసినాయి. మొత్తం పీకేయాలన్నమా పీకేసాను. ఒక అరగంట సేపు ఇక్కడే టైం పట్టేసింది. ఇంకా అలా మొక్కలు ఉంటే ఏమన్నా కూడా వస్తాయి కదా అని చీకట్లో గట్టా తిరుగుతున్నా భయం కదా అని చెప్పేసి నీట్గా ఉంటుందని మొత్తం అయితే పీకేసాను. వర్షం కూడా పడింది కదా, మొక్కలు కూడా బాగా వచ్చేసినాయి అన్నమాట. మొదలు మొదలకి బాగా వచ్చినాయి. ఇక ఆమె ఇంకా పీకేసినా మళ్ళీ వస్తూనే ఉంటాయండి వర్షంకి. ఈ వర్షం కాలం అంతా ఇంతే అనమాట. మనం ఎంత పీకినా ఇంకా వస్తూనే ఉంటాయి. అవైతే కత్తితో నరికేశారు, అయినా కానీ ఇంకా చిన్న చిన్న రెమ్మలు వేసుకుంటూ ఇంకా అలాగే వచ్చేస్తున్నాయి ప్రతిసారి. ఇది అయితే నీళ్ళు ఒకటైతే పంచాయతీ పైపు ఉంటుంది కదండి, అది ఒకటైతే వేస్ట్ వాటర్ వెళ్ళేదన్నమాట గొట్టాలు. ఇక్కడైతే కత్తితో నరికితే భయం మళ్ళీ గొట్టాలు ఏమన్నా అవుతాయని చెప్పేసి అందుకని చెప్పి చిన్న చిన్నవి వల్ల తీసేసాను మొత్తం అయితే. ఇంకా పెద్దవి రేగి రేగి చెట్లు అవి రెండు ఉన్నాయి, అవి ముళ్ళు ఉన్నాయి కదా, అవి అయితే కత్తితోనే నరకాలి. మన చేతి ముళ్ళు అయితే గుచ్చుకుపోతాయి అని చెప్పి అవి మాత్రం తీయలేదు, మిగతావన్నీ మాత్రం తీసేసా.
ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు ఇంకా మంచి మంచి వీడియోస్ అనేది పోస్ట్ చేయాలని ఒక మోటివేషన్గా ఉంటుంది. సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ క్లిక్ చేయండి ప్లీజ్ అండి. నా వైపు నుంచి చేసిన రిక్వెస్ట్ మాత్రమే, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇంకా ఇక్కడ మొత్తం అయితే పీకేసిన తర్వాత ఇప్పుడైతే కూర అయితే కోయడానికి వంకాయలు అవన్నీ కట్ చేసుకుంటున్నాను అనమాట. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఇంకా వంకాయలకి ఉప్పు వేసి నీళ్ళలో కట్ చేసి నీళ్ళలో వేసేసాను. ఈరోజైతే వంకాయ కర్రీ చేస్తున్నాను ఈ నైట్కి అనమాట. ఇంకా ఇదిగోండి మొత్తం పీకేసిన తర్వాత ఎలా ఉందో. ఇంక ఇది మొత్తం ఊడ్చేయాలి అనమాట. ఇంకా ఇవి అయితే తీయలేదు, రేగు ముళ్ళు అనమాట. ఈ చెట్ల నిండా ముళ్ళే, కత్తితో నరి తీ నరికితేనే కానీ ఇది రాదు, మనం అయితే పీకలేము కదా, ముళ్ళు గుచ్చుకుపోతాయి అని చెప్పి ఆ రెండు చెట్టు, ఇది ఒక చెట్టు, ఈ పక్కన ఇంకో చెట్టు ఉంది ముళ్ళుదే. ఇదిగోండి ఇక్కడ కూడా ఉంది. ఇదిగో అది మాత్రం ఉంచేసాను. కానీ ఎంత క్లీన్ పీకేసాను అనమాట, చిన్న చిన్న మొక్కల్లాగా బాగా వచ్చేసింది. వర్షం మీద భూమి తడిసి ఉంది కదా అందుకని. ఇక్కడైతే కంద మొక్క ఒకటి లేసిందండి, ఈ గొట్టంకి గోడకి మధ్యలో లెగిసింది అనమాట. ఇదిగోండి చూసారా కంద మొక్క. ఇంకా ఇప్పుడు మామిడికాయలు అయితే ఎలా ఉన్నాయో, పండినాయేమో. సర్లే పిల్లలు వచ్చే తింటారని చెప్పి కోద్దామని చెప్పి అనుకున్నాను. కాయలు అయితే గట్టిగానే ఉన్నాయి, అని కోసాను. చాలా గట్టిగా ఉన్నాయి అన్నమాట, పచ్చిగా అసలు పప్పులో వేసుకుంటే పులుపు మొత్తం సరిపోయేలాగా ఉంది, అంత పుల్లగా ఉన్నాయి. ఇంకా ఒక కోసి అయితే మిగతా దాన్ని పెట్టేశాను. అస్సలు తినలేకపోయామన్నమాట, అంత పుల్లగా ఉన్నాయి. పప్పులోకి అయితే పనిచేస్తాయి. నేను ఈ ఆ కాయ వేసి ఒక రోజు అయితే పప్పు అయితే వండుతాను. ఇంకా లాస్ట్ కదా, ఇప్పుడప్పుడు మళ్ళీ మామిడికాయలు అయితే దొరకవు పచ్చివి. ఇదిగో చూసారు కదా ఎంత పుల్లగా ఉన్నాయో. ఇంకా తర్వాత పిల్లలు అయితే స్కూల్ నుంచి వచ్చేసారు, ఫైవ్ ఫార్టీ అయింది. అప్పుడే పానీపూరి బండి వచ్చిందనమాట మా వీధిలోకి. ఇంకా పిల్లలు అయితే పానీపూరి తీసుకున్నామంటే ఇంకా వెళ్ళామన్నమాట. వాళ్ళిద్దరికి పానీపూరి, నేనైతే చాట్ తీసుకున్నాను. ఇదిగోండి మా పెద్దోడైతే అక్కడే తినేశాడు. మా చిన్నోడు పా అసలు ఇంటికి వచ్చాక తిన్నామన్నమాట మా చిన్నోడు నేను. ఇదిగోండి చాటు, మరి అంత ఏం బాగోకుండా ఉండదు కానీ ఓకే పర్లేదు, మీడియంగా ఉంటుంది. ఇంకా రోజు రోజు వస్తాడనమాట మా ఊర్లో. ఎప్పుడన్నా ఒకసారి తీసుకుంటాము, రో డైలీ అయితే తీసుకోము. నిన్నది చల్లగా ఉంది కదా, వర్షం పడింది, స్నాక్స్ కూడా ఇంట్లో ఏం చేయలేదని చెప్పి తీసుకోమంటే తీసుకున్నాను అనమాట. ఎప్పుడన్నా అయితే విడిగా నేనే ఇంట్లో చేస్తూ ఉంటాను.
పానీపూరి బాల్స్ ప్యాకెట్లు బయట దొరుకుతాయి కదా షాప్లో, అవి తెచ్చి అయితే నేనే చేస్తాను. ఇంకా ఈసారి అయితే బయట తీసుకున్నాము. ఇదేనండి వీడియో. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you for watching.